ప్రిపేర్డ్‌గా ఉన్నారు. కలుస్తారని అనుకున్నారు.
అందరికీ అతను అతను ఫ్రమ్ the beginning వీళ్ళ ముగ్గురు కలిసే ఉన్నారని నేనే నమ్ముతున్నాడు.
హ్మ్.
మధ్యలో బీజే జనసేన మేము విడిగా అన్నట్టు నటించింది కొన్ని రోజులు, బీజేపీ విడిగానే ఉంది చివరిదాకా కూడా, చివరిలో కలిసింది.
హ్మ్. హ్మ్.
బట్ jaganకి ఉన్నటువంటి అవగాహన వాళ్ళ ముగ్గురు కలిసి పోటీ చేస్తారు.
హ్మ్. హుహు.
ఆ విషయంలో నాయకులు ఎన్నిసార్లు ఎందుకంటే మనం ఎందుకు వీళ్ళని కెలకడం అంటే కూడా లేదా వాళ్ళ ముగ్గురు కలిసి పోటీ చేయబోతున్నా మీరు అనవసరంగా ఫీల్ కాబాకండి, ఖచ్చితంగా టార్గెట్ చేయండి అనే చెప్పాడు అతను.
హ్మ్. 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 హ్మ్.
ఇక అది పక్కన పెడితే కేసీఆర్కి రెండు వేల పద్దెనిమిదిలో కూటమి కాదు ఎఫెక్ట్ అక్కడ, కూటమి అనేది లాస్ట్ సెకండ్.
హ్మ్. హ్మ్.
అతను ముందస్తు ఎన్నికలకి వెళ్ళింది కూటమికి భయపడి కాదు, ముందస్తు ఎన్నికలకి వెళ్ళింది పార్లమెంట్ ఎన్నికల్ని దృష్టిలో పెట్టుకుని.
హ్మ్. హుహు.
పార్లమెంట్ ఎన్నికలతో కలిసి అసెంబ్లీ ఎన్నికలు జరిగినప్పుడు పార్లమెంట్ ఎన్నికల ఫలితాల ఇంపాక్ట్ రాష్ట్ర ఎన్నికల మీద కూడా ఉంటుంది, అసెంబ్లీ మీద కూడా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ ఇంపాక్ట్ ద్వారా తను దెబ్బతింటానని భయపడి, అంటే అది కాంగ్రెస్ వర్సెస్ బీజేపీ అవుతుంది తప్పించి మధ్యలో తను ఆటలాంటి పండి అయిపోతాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అందుకోసం ముందస్తుకెళ్ళి గెలిచాడు. అందుకని మీరు చూడండి ఇక్కడేమో ఎనభై నాలుగు ఎనభై మూడు దాకా తెచ్చుకున్నటువంటి వాడు అదే పార్లమెంట్ ఎన్నికలకు వచ్చేటప్పటికి తొమ్మిదే, అంటే తొమ్మిదేళ్ళు ఎంత అయింది అక్కడ, అసలు కంటే తగ్గిందిగా మెజార్టీ అక్కడ.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
కాబట్టి అట్లాగా ఇక్కడ ఆంధ్రప్రదేశ్కి వచ్చేటప్పటికి ఇప్పుడు ఆ రూట్లో చూసుకున్నప్పుడు యాంటీ వైసీపీ అవుతుంది.
హ్మ్.
ఎందుకని?